అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేశాడు, సమం కాయ శిరోగ్రీవం అని. కాబట్టి అట్లాగే మెడ వెన్నెముక నిటారుగా పెట్టి చిన్ముద్ర అంటారు. చిన్ముద్ర అంటే బొటన వేలు, చూపుడు వేలు, ఈ రెండు వేలు ముఖాల పైన పెట్టి దీర్ఘంగా శ్వాస తీసుకొని పరమేశ్వరుని మన సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మకు నమస్కరించుకుంటూ ఈ యొక్క జగత్తుకి తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులకి ప్రణామాలు చేస్తూ తెలుగు జాతికి ఆధ్యాత్మిక జ్ఞాన భిక్షను ప్రసాదించినటువంటి సద్గురు మహర్షి మలయాళ స్వామి వారికి ప్రణామాలు చేస్తూ, అదేవిధంగా మనందరికీ ఇందులో ఉన్నటువంటి భక్త మహాశయులు ఎంతో మందికి గురువులు, అదేవిధంగా ఆధ్యాత్మిక మార్గాన్ని చూపించినటువంటి యతివర్యులు శ్రీ శ్రీ నిత్యశుద్ధానందగిరి స్వామి వారు, వారికి కూడా ప్రణామాలు చేస్తూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి శ్రీ లక్ష్మణేశ్వర స్వామి దేవాలయం చైర్మన్ మరెడ్డి దామోదర్ రెడ్డి గారు, అదేవిధంగా ట్రస్టీలు పోతుగంటి రమేష్ గారు, సురం సత్యనారాయణ గారు, ఎర్రోజు బాలాచారి గారు, అదేవిధంగా గోషిక రాజ్యలక్ష్మి గారు, వీళ్ళందరూ కూడా మరి చైర్మన్ మరియు ట్రస్టీలు, అదేవిధంగా ఆలయ ఆలయానికి సహాయ సహకారాలు చేసిన భక్తులకి అందరికి కూడా మరి హృత్పూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, మరి ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎప్పుడు కూడా సమాజంలో జరుగుతూ ఉండాలి. ఇలాగ జరుగుతూ ఉంటేనే మరి కనువిప్పు అనేది కలిగే అవకాశం ఉంటుంది. మరి ఈరోజు మాస శివరాత్రి సందర్భంగా మనం శ్రీమద్ భగవద్గీత పారాయణం, రుద్రాభిషేకం, శివ సహస్రనామ యజ్ఞం ఇలాంటి, అదేవిధంగా ప్రవచనం ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉన్నాం. మనం శివాలయానికి వస్తాం. శివాలయానికి రాగానే శివుడి పైన ఏముంటుందండి? ధారాపాత్ర ఉంటుంది. ధారాపాత్రలో నుంచి ఒక్కొక్క నీటి బిందువు ధారగా బొట్లు బొట్లుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నీటి బిందువు శివుడి యొక్క శివలింగం పైన పడుతూ ఉంటుంది. మరి ఆ జలం ఏమైపోయింది శివలింగం పైన పడి అంటే ధన్యతను పొందింది, కృతకృత్యతను, సార్థకతను ఆ జలం పొందింది. ఆ జలం ఎక్కడ చేరాలి? ఓ పువ్వు ఉంది, పువ్వు ఎక్కడ చేరితే అది సార్థకతను పొందుతుంది? దేవుడి యొక్క పాదాలు చేరినప్పుడు అది పరిపూర్ణత్వాన్ని పొందుతుంది. అట్లాగా జలం కూడా ఒక్కొక్క నీటి బొట్టు ఒక్కొక్క నీటి బొట్టు శివలింగం పైన పడి ఆ జలం కూడా సార్థకతను పొందింది. మరి దాన్ని చూసి మనం ఏం గ్రహించాలి, మనం ఏం తెలుసుకోవాలి? ఇప్పుడు ఆ ధారాపాత్రలో పోసినటువంటి జలం కూడా ఒక్కొక్క బొట్టు ఒక్కొక్క బొట్టు ధన్యతను పొందుతుంది. అదేవిధంగా అందులో పోసిన నీళ్ళన్నీ కూడా ఏమవుతున్నాయి? తగ్గిపోతూ ఉన్నాయి. మరి మనలో కూడా ఉచ్ఛ్వాస నిశ్వాస అంటారు. అంటే గాలి పీల్చుకోవటం, గాలిని విడిచిపెట్టడం, దీన్నే ఉచ్ఛ్వాస నిశ్వాస అంటారు. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాస చేస్తూ ఉంటే కూడా మనిషి యొక్క ఆయుష్ కూడా ఏమవుతుంది?
ధారాపాత్రలో జలం వలె ఒక్కొక్క బొట్టు పడి ఎట్లాగైతే అది తగ్గిపోతూ ఉందో, మనం కూడా ఉచ్ఛ్వాస నిశ్వాస తీసుకుంటూ ఉంటే మన యొక్క ఆయుష్ కూడా ఏమవుతుంది, తగ్గుతూ ఉంటుంది. ఓ నిండు కుండలో నీళ్లు పోసాం, దానికి ఓ రంధ్రం చేసాం, అప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోయి కుండలో ఉన్న జలం అంతా కూడా ఖాళీ అయిపోతుంది. అట్లాగా మరి ఆ పడినటువంటి నీళ్లు ఏ విధంగా అయితే శివుడి పైన పడి సార్థకతను ప మరి గాలి పీల్చుకుంటున్నాం, వదిలేస్తూ ఉన్నాం. మనం కూడా ఏమవ్వాలి అంటే సార్థకతను పొందాలి. అంటే ఏం చేయాలి అంటే ఒక శ్వాస పీల్చుకునేటప్పుడు ఓం నమః శివాయ అనాలి, శ్వాస విడిచిపెట్టేటప్పుడు కూడా ఓం నమః శివాయ అనాలి. అట్లాగా శ్వాస తీసుకునేటప్పుడు, శ్వాస వదిలేటప్పుడు ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అంటూ మనం ఆ ఉచ్ఛ్వాస నిశ్వాస తీసుకుంటూ ఉన్నట్లయితే అప్పుడు కూడా మనం కూడా ఆ జలం ఏ విధంగా అయితే సార్థకతను పొందిందో మనం కూడా మన యొక్క జీవితాన్ని పర సార్థకతను పొందినట్లు అవుతుంది. అందుకే ఆ ధారాపాత్రను చూసి విషయాన్ని మనం గ్రహించాలి. అదేవిధంగా మరి ఈ యొక్క ఆలయం కూడా ప్రాణవట ఆకారంలో ఉంది. ఎన్నో ఆలయాలు ఉంటాయి లోకంలో, ఎన్నో శివాలయాలు ఉంటాయి, కానీ అన్ని ఆలయాల్లోకెల్లా ఈ ఆలయం చాలా విశిష్టంగా ప్రాణవటం ఆకారంలో ఉంది. మరి శివుణ్ణి ఆరాధన చేస్తూ ఉంటాం, మరి మనం అనుకుంటాం, కానీ రెండు కన్నులు ఉన్నటువంటి నీవు ఈ చేసేటటువంటి పనులన్నీ కూడా మూడు కన్నులు ఉన్నటువంటి ముక్కంటి కన్ను మూసి నువ్వు చేయటానికి వీలు కాదు. నీ ఆయన యొక్క నిఘా నేత్రం ఈ జగత్తులో ఉన్నటువంటి వాళ్ళందరిపైన ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. ఎవరు ఏం చేసినా కూడా ఆయనకి తెలుస్తూ ఉంటుంది అన్నట్టు. కాబట్టి అట్లాగే చీమ చిటుక్కుమన్నా ఏది చేసినా కూడా ఆ పరమేశ్వరుడికి ఎప్పుడు తెలుస్తూనే ఉంటుంది. ఆయన కన్ను మూసి మనం చెయ్యాలనుకుంటే అది అజ్ఞానం, మూర్ఖత్వం అవుతుంది. భగవంతునికి తెలియకుండా మనం ఏది కూడా చేయలేం. కాబట్టి ఎవరు చూస్తలేరని అనుకోవద్దు. ఎప్పుడూ ఒకరు మనల్ని పర్యవేక్షిస్తూనే ఉన్నారు, గమనిస్తూనే ఉన్నారు అని ఎప్పుడు కూడా మంచి పనులు చేసేందుకు మనం పూనుకోవాలి పూనుకోవాలి. చెడు పని అయిపోయింది. కాబట్టి మనం చేసేటప్పుడు ఎలా చేయాలంటే త్యక్త్వా ధనంజయ, ధనంజయ అంటే ఓ అర్జున, సంగం అంటే ఫలాసక్తిని విడిచిపెట్టు. నువ్వు కర్మ చేస్తున్నావు, ఆ ఫలాసక్తిని విడిచిపెట్టి నువ్వు కర్మ చేయి. ఆధ్యాత్మిక శాస్త్రం అంతా కూడా ఇదే విషయం చెప్తుంది మనకి. ఆధ్యాత్మికం అంటే ఇలాగే ఉంటుంది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. కర్మ చేయుట యందే నీకు అధికారం ఉంది, కానీ ఫలం యందు నీకు అధికారం లేదు. కానీ మనిషి ఏం చేస్తున్నాడు? ఫలాన్ని ఆశిస్తూ ఉన్నాడు. ఆ ఫలాన్ని నీవు త్యజించి కర్మ చెయ్యి అని చెప్పాడు. దాన్ని సాత్విక త్యాగము అంటారు. కాబట్టి అట్టి సాత్విక త్యాగాన్ని మనమందరం కూడా చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఈ విధమైనటువంటి ఆలయాలకి, అదేవిధంగా మరి ఇట్లాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకి హాజరవుతూ మరి జ్ఞానాన్ని, మనకు తెలియని విషయాల్ని కూడా తెలుసుకొని మనం ఆచరించడంతో ఆచరించడంతో పాటు మన పిల్లలకి, భావితరాల వాళ్ళకు కూడా ఇవి అందే విధంగా మనం చూసుకోవాలి. ఇప్పుడు మన పిల్లలకి తెలియజేయాలంటే ఎవరు తెలియజేస్తారు? మనమే తెలియజేయాలి, ఎవరో వచ్చి తెలియజేయరు. కాబట్టి మనమే తెలియజేస్తూ వాళ్ళకు కూడా కొంత సనాతన ధర్మం విశిష్టత, హైందవ ధర్మం యందు ఉన్న విశిష్టత ఇవన్నీ కూడా తెలియజేస్తూ మనం మన యొక్క జీవితాల్ని ధన్యం చేసుకునే ప్రయత్నం చేద్దాం. నేను ముగిస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం జరగడానికి ముఖ్య కారకులు శ్రీమాన్ సరాబు విశ్వేశ్వరయ్య గారు, మరి వారే మరి మాకు మరెడ్డి దామోదర్ రెడ్డి గారు, మరి ట్రస్ట్ సభ్యులు కూడా మాకు తెలియదు, మొదటిసారి ఆలయానికి వచ్చాము. కానీ మంచి ఇంత గొప్ప ఆలయంలో పదమూడవ మాస శివరాత్రి కార్యక్రమం ఇక్కడ జరిగిందంటే మరి దీనికి సంయోజకులుగా అనుసంధానకర్తగా శ్రీమాన్ సరాబు విశ్వేశ్వరయ్య గారు వ్యవహరించారు. పోయిన సంవత్సరం మొదటి మాస శివరాత్రి వారి ద్వారానే ప్రారంభమైంది కొలుకులపల్లి గ్రామంలో. ఈ రెండవ సంవత్సరం కూడా మాస శివరాత్రి వారు అనుసంధానకర్తగా ఉంటూ నిర్వహించారు. మరి వారికి అదేవిధంగా నిర్వహించినటువంటి మరెడ్డి దామోదర్ రెడ్డి గారు, ఇంకా ట్రస్ట్ సభ్యుల పేర్లు నేను ఆరంభంలో తలిచాను. వారందరికీ కూడా పరమేశ్వరుడు పరమేశ్వరుడి యొక్క అపూర్వ అపూర్వమైనటువంటి అపారమైనటువంటి కృపా కటాక్షాలు, అనుగ్రహాలు, ఆశీస్సులు వారికి ఉండాలని కోరుతూ మరి ముందు ముందు ఈ మహాశివరాత్రి కార్యక్రమం ద్వారా మరింత మంది భక్తులు గీతా పారాయణంలో, యజ్ఞంలో, ప్రవచనంలో అన్నింటిలో పాల్గొని ఆ ఈశ్వరుని యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఇదంతా ఎవరి కొరకంటే మన కొరకే. దేవుడు మనకు చేయమని మనకు చెప్పట్లేదు. అయితే ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఒక్క మానవ జన్మ భగవంతుని ప్రార్థించడానికైనా, ఓ స్తోత్రం చదవాలన్నా, ఓ రామ అనాలన్నా, ఓ కృష్ణ అనాలన్నా ఒక్క మానవుడికే సాధ్యం. అది ఏ జీవికి సాధ్యం కాదు. అలాంటి ఈ మన శివ సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, ఇలా భగవద్గీత యజ్ఞము ఇవన్నీ జరుపుతున్నాము. మనం ఎంతో ధన్యాత్ములము, పుణ్యాత్ములము. మనం మలయాళ స్వామిని ఎక్కడనో కేరళలో పుట్టాడు, మన ఆంధ్రదేశానికి వచ్చి అక్కడ గోగర్భంలో పన్నెండేళ్ళు తపస్సు చేసి ఆయన ఏర్పేడు ఆశ్రమం ఏర్పాటు చేసి స్త్రీ జనోద్ధారకుడు అని ఆయనకు ఒక బిరుదు కూడా ఇచ్చారు.
ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ చేశాం. అయితే ఇప్పుడే మా ప్రధాన కార్యదర్శి గారు నాతో చెప్పారు ఏంటంటే, అన్న సెప్టెంబర్ ఒకటి ఆదివారం నాడు ఈ కార్యక్రమం పద్నాలుగవ శివకోటి యజ్ఞం చేస్తే బాగుంటుందని, మాస శివరాత్రి కార్యక్రమం చేస్తే బాగుంటుందని మా చైర్మన్ గారితో సంప్రదించడం జరిగింది. కన్యకా పరమేశ్వర ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తాం. అందరూ వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేసి తీర్థప్రసాదాలు స్వీకరించాలని సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం.